ఇరవై అరవై లక్షల రాము అని ఎప్పుడు కూడా స్టార్టింగ్ బాగుంది అది.
రిటర్న్ ఏ గారు.
నువ్వేడు దూరం పేరెంట్స్
నేను దా నువ్వు వెళ్తున్నావు.
నువ్వు కూర్చో. ఈ గారు అది మళ్ళీ కౌన్సిలర్ అనేది నీకు చూపిస్తా కానీ తీసారా ఏ గారు వాడ వాడస్తారు.
కొట్టాను.
నీకు చెప్తున్నా, ఒక్క ఇల్లు కూడా పోయించి దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే నువ్వే ఈ మూడు నాలుగేళ్ళు అంతే. ఈ ఇదివరకు ఉన్న ఎవరు ముట్టేది లేదు. అరే సేవ చేసిన ఐదేళ్ళు
ఏమన్నా?
ఒక్క దగ్గర కొట్టుంటే ఆఫీసర్లు అందరూ
మన దీపం ఇప్పుడు సార్ మన వాయువు చాలా పనులు. ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం లేదు, ఒక్కొక్క నిమిషం ఇంపార్టెంట్ ఉన్నది. టీచర్స్ తిరుగు ఏ గారికి వాడా కౌన్సిలర్ మేడం లేరా?
లేదు, హైదరాబాద్.
నువ్వు ఒకసారి అంది ఇవ్వాలి, నేను కూర్చొని అంది కూర్చోలేవే ఇది, లేకపోతే నేను అందిస్తాను ఏమనుకో. వాళ్ళకంటే పెద్ద అవసరం
ఒకటిన్నర. మేడం కొంచెం సైడ్ జరగండి.
బాగున్నారమ్మా? ముగ్గురి అన్న ఇట్లా కొద్ది ఎడకన్నారు అనుకుంటున్నాను ఫోటోలో.
ఏడు ఎనిమిదో వార్డు అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి గౌరవ
మీరు కూర్చో,
గారికి మరియు
నేను మాట్లాడు.
కమిషనర్ క్లుప్తంగా point to point.
మాజీ Chairperson Giri Nagabhushanam sir గారికి, కౌన్సిలర్ గారు
టైం లేదు, మంచి దాన్ని డైరీ చెప్తాడు.
ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ గారికి, మరియు ఇక్కడికి చేరి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, మాజీ కౌన్సిలర్లందరికీ, ఏడవ వార్డు ముఖ్యంగా ఏడవ వార్డు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా
కనబడుతున్నట్టు పని చేసుకుంటూ పోతే, కానీ అప్పుడప్పుడు ఐదైదు లక్షలు టెండర్లు పెట్టుర్రి, పది లక్షలు టెండర్లు పెట్టుర్రు అంటారు. మా మొగిలో ఇరవై ఐదు ఇరవై లక్షలు పెట్టినా అరే రెండక్కల బిల్డింగ్లు పెడదాం అంటే ఇలా రోజు ఇదే పని అని అంటున్నాడు. పక్కకు తనే ఉన్నాడు ప్రెస్ మీట్లో. కాబట్టి దయచేసి చెప్పేది అంటే అభివృద్ధిలో ముందుండాలని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తాను. విమర్శలు వచ్చినాయి, విమర్శలు వచ్చినాయి. అసలు విమర్శించిన వాళ్ళే అంతకుముందు ఆకర్షించిన వాళ్ళే కదా, అంతకుముందు వేరే పార్టీలో తీసుకున్న వాళ్ళే కదా. దాన్ని కూడా పట్టించుకోడు. మీరు పట్టించుకుంటే అప్పుడు బాధపడతారు. మీరు పట్టించుకోవద్దని కోరుతున్నారు, ఎందుకంటే పని చేయాలి. మీరు నిజంగా కూడా మీరు పట్టించుకుంటే గితమంది వస్తారా పది నెలల. కాబట్టి పోయినందుకు దాన్ని సార్థకం చేసుకున్నాం. డబల్ బెడ్రూమ్ దగ్గర మాట్లాడితే డబల్ బెడ్రూమ్ అంటే ఎవరు డబల్ బెడ్రూమ్ దగ్గర పోయడం మనమే కదా. ఎందరు పోయినా మన దగ్గర నూట డెబ్బై ఇంటూ ముగ్గురు వేసినా ఎంతమంది చెప్పారు? ఐదు వందల మంది. నీ దగ్గర రెండు వందల మంది, ఐదు ఆరు వందల మంది. మరి ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు, ఈ ఏరియాకలే వెయ్యి మంది వారు. మరి అదంతా మనలే కదా. అలా నీళ్ళు వద్దా, కరెంట్ వద్దా, పైకాళ్ళు వద్దా? మరి అవన్నీ చేస్తాం కదా. ఇప్పుడు పోతున్నారు. మళ్ళీ నేను చెప్పిన కమిషనర్ మాకు తొందరగా బుగ్గలు పెట్టేయాలి, లైట్లు పెట్టేయాలి, కరెంట్ స్తంభాలు ఎన్న పిలుస్తున్నారు టెండర్ తెలిసారా? టెండర్ వెరీ గుడ్. వాళ్ళకి చెప్పండి, సందులలో కొద్దిగా చీకటి ఉంటున్నారు అంటున్నారు, అన్నిటికీ లైట్లు పెడతారు. ఇవాళ మీడియా ద్వారా కూడా తెలవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎవరైనా వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి నేను మాట్లాడిన మాటలు కావు, ఆ అవసరం కూడా లేదు. అందరూ నాకు మిత్రులే. ఎవరికైనా మనసు నొచ్చుకుంటే క్షమించాలి, కానీ ఇది ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టు చెప్పిన. ఎందుకంటే చాలా అస్తవ్యస్తం ఉండేనమ్మా. మాస్టర్ ప్లాన్లో రోడ్డు కాంతి భవన్ ముందరికి వెళ్ళి వైశ్యభవనంకి వెళ్ళి ఇంకా పోషమ్మ గుడి కాడికి వెళ్ళి నిజామాబాద్ రోడ్డు అది సాధ్యమేనా చెప్పండి? వైశ్యభవనం మూస కూలగొట్టుకున్నారు షావుకారులు, పర్మిషన్ రకాలు పెట్టుకున్నారు. నేను వచ్చినాక అది క్లియర్ చేసినా వాళ్ళకి రోడ్డు లేదంటే గది తీయడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. ముప్పై ఏళ్ళు కృష్ణానగర్లో కట్టలే రెండు రోడ్లు అని చెప్పి చేసినాక ఒకటి, ఇంకొక దగ్గర రోడ్డు ఉండాలని పెడితే బైపాస్ రోడ్డు కనెక్షన్ అయింది. శంకర్ డాక్టర్ వెళ్ళి ఆడదానికి పోయినాక ఆగిపోయింది, మళ్ళీ కనెక్షన్ అయింది. ఒక పది ఇరవై మంది ఇల్లు కట్టుకున్నారు, రోడ్డు పోతున్నాం. నీళ్ళ విషయంలో పదేళ్ళు ట్యాంకుకి నీళ్ళు ఎక్కియాలి, మనకి నీళ్ళ కష్టం ఉండే. ఇవాళ ట్యాంక్ ఎక్కించినాం, నీళ్ళు వస్తున్నాయి, పైప్ లైన్లు అయినాయి, ఇంకా గణేష్ నగర్ లేవు, బోలెడు పైసలు ఉన్నాయి, చేయించుకోవాలి. కొత్త ట్యాంక్ కూడా కడుతున్నాం. ఆ తర్వాత కింద సమస్య వస్తుంది. ఇక్కడ మా కూతురు రాజునాడు, ఇంకా అక్కడ కింద విద్యానగర్లో తిప్పలపేట కలిపినాం, అవన్నీ సమస్య వస్తాయి. అక్కడ నీళ్ళ ట్యాంక్ కోసం నేను చెప్పులనేటట్టు తిరుగుతున్నా. ఆ సందర్భంగా తెలియదు. మౌలిక వసతులు వేస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ గడియారం అవతల ఇంకా కొత్త గొప్ప వ్యాపారం నడుతుందంటే అప్పుడు ముందు చూపుతోటి మౌలిక వసతులు పెంచి మంచి రోడ్ వేసి ఆ కాలంలో గంత పెద్ద గజనాలు కట్టారు. ఇప్పుడు ఇక్కడున్న నాలా కబ్జా అయిపోయింది. ఇక నేను ఎవరని ఏమనాలో చెప్పు. ఆ నీళ్లు అన్ని ఇళ్ళకి వస్తాయి. ఈ నాల కబ్జా అయిందా కాలేదా? మీరే చెప్పుర్రి. ఈడ మొదటి ఇల్లు కట్టినప్పుడు నాల ఎత్తుండే, ఇప్పుడు మెల్లగా మెల్లగా ఎంత ఖర్చు. మరి అప్పుడు ఈ ఊరు జనాభా ఇరవై వేలు ఉన్న కాలంలో ఎంత పెద్ద గంజనాలు కట్టారు కింద గడియారం కింద అంతా చేయాలి. మరి మనం ఏం చేస్తున్నాం అనేది అంతా సర్కారు చేస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని మేము ఎన్నంటే ఉంటాం. మీరు కల్పించారు కదా నన్ను, అన్ని వార్డులలో నాకే ఇచ్చారు. Jagtial హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మాదిగా, మాల, వెల్మా రెడ్డి ఏ ఎవరైనా ఉండని, ముదిరాజు ఉండని, పద్మశాలి ఉండని, అన్ని వార్డులలో దాదాపు మెజార్టీ వచ్చింది. ఎందుకు ఇచ్చారు? మౌలిక వసతులు అనేవి ముఖ్యం. కరీంనగర్లో మౌలిక వసతులు పెంచుట్ల కరీంనగర్ డెవలప్ అయింది. Jagtial కూడా కరీంనగర్ సమానం, అది పురాతన మున్సిపాలిటీ. అందరికంటే ముందు ఈడ కాలువలు వచ్చినాయి, ఈడ పైసలు వచ్చినాయి, రైతులకు పైసలు వచ్చుట్ల కూలీలకి తప్పిస్తే దుబాయ్ మస్కట్ పోయి సంపాదించుకొని వచ్చిన పైసలు ఇవన్నీ వాస్తవాలు. ఇక్కడ ఇంత పెద్ద కమాండ్ ఏరియా ఆఫీసు కాడ, ఇక్కడ చలియల్ ఫామ్, మరి అవన్నీ కూడా ఎనభై కంటే ముందు డెబ్బైలలో అయినాయి. ఇక పాత రాజకీయాల కుదిరితే నా కుటుంబం ఏందో అందరికి ఎరికడ బాగానే మంది పెద్దలు, లేకపోతే లింగరాబాబు చోటలు అడుగు చెప్తారు. మరి ఆ నిరంతర ప్రక్రియలో ఈ Jagtial అభివృద్ధి ఎవ్వరు ఏం చేయలేదంటే నేను ఒప్పుకోను. అందరు చేసారు, రమణ చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, పెద్దవాళ్ళు చేసాడు, అందరూ చేసారు. ఎంపీలు కూడా గెలిచి ఎంపీలు కూడా చేస్తారు. Railway station P Narasimha Rao foundation వేస్తే, విద్యాసాగర్ కరీంనగర్ దగ్గర వేస్తే, కేసీఆర్ గారు Jagtial దగ్గర తెచ్చారు. ఇంకోళ్ళు ఇంకో కొంచెం ముందర తీసుకుపోయారు కాగితమ్మాయాలో, అరవింద్ గారి హయాంలో ఇంకా కొంచెం మంచిగా చేస్తారు. ఇది నడుతూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ బాధ్యతగా నేను వార్డ్ ఆఫీసర్కి చెప్తున్నా, ఎవరైనా కానీ రోడ్డుకు సెంటర్కి వెళ్ళి పదిహేను ఫీట్ల లోపల కొత్త ఇల్లు కట్టడం మొదలు పెడితే నువ్వు బాధ్యత వచ్చి రిటర్న్ కంప్లైంట్ చేయాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు, కమిషనర్ గారు. ఇక పాత గులగొట్టు పని పెట్టుకోదలుచుకోలేదు, కానీ కొత్తవి ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఎట్లా కడతామంటే మోర ఎట్లా కడతాం, స్తంభం ఎట్లా వేస్తాం? చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా. దాదాపు పద్నాలుగు జోన్లలో శంకురాపల్లి మన గంగమలవాడు మన వీకేపీ ముందట తనవాడే కొండాల ముందట ఇట్లా పద్నాలుగు ఏరియాలలో పర్మిషన్ లేకుండా అడ్డగోలు కట్టేశారు. లేదా ఇల్లు కట్టుకుంటేనే మన మోరు నీళ్ళు ఎటు వాళ్ళు వెళ్తాయి అని చెప్పారు. ఆ మోరు నీళ్ళు ఎటు వాళ్ళో తెలియని పరిస్థితి. ఇప్పుడు మొయ్యలో పని మస్తు రోజులే ఆపి ఇవాళ మొదలు పెడతా అన్నాడు, కానీ నాడ కొద్దిగా చిన్న పని ఉండి ఆపినాం. నాలుగో వాళ్ళు నిన్న ఒక కంప్లైంట్ చేస్తారు, ఈ వాళ్ళు కట్టారు, అది చెరువే ఉన్నది, ఆడ ఎఫ్టీఎల్ చూసేది లేదు, ఆడ బఫర్ జోన్ చూసేది లేదు. అయిపోయి పాత కంటే ఇంకా నాలుగు మీటర్లు ముందరికి వచ్చారు, వెనక కూడా కాదు, ఎందుకంటే ఎట్లా బండ్ల కాలని అప్పుడే కొద్దిగా వెనక జరిగి కట్టుకున్నారు. ఎందుకంటే గంజ రోడ్డు చూడరు ఎంత మంచిగా ఉంటుంది. గంజ రోడ్డు ఎప్పుడు మా తాతలు మా ఇల్లు కానీ ఎంత ఎంత పెద్ద రోడ్డు, రెండు రెండు లారీలు నిలబడతాయి. అందుకే ఆయనతో వ్యాపారం నడుతుంది ఇవ్వాలంటే కూడా ట్రాన్స్పోర్ట్లో మెడికల్ ఏజెన్సీ, లేకపోతే చీకటి అయిపో మొత్తం అంతా ఇటే వచ్చు. అప్పుడంతా అన్నే ఉండే. ఈ సాయిబార్ రాదు కదా, మా నాన్న నాకే ఇచ్చేది. నేను అమ్మిన దానికంటే ఇప్పుడు వంద రేట్లు పెట్టినా ఇప్పుడు దొరకదు, తీసుకున్నాడు లేడు. ఇప్పుడు సాయిబార్ ఏదైతే ఉందో పదకొండు గుంటలు ప్లస్ ఆ షాపులు పడిపోయారు. నన్ను గెలిపించారు ఇక్కడ మీరు, ఎందుకు పని చేసినందుకు గెలిపించారు. నిధులు వాళ్ళు తీసుకొస్తారు, కౌన్సిలర్ తీసుకొస్తారా? నిధులు తీసుకొచ్చేది మేము. ఈడ వాళ్ళు చేస్తారు, అమలు చేస్తారు. కౌన్సిలర్ గారు ఈ రోడ్డు మంచిగా లేదని చెప్తారు, లేదా మీ అసలు పెద్ద మనుషులు చెప్తారు, యువత చెప్తారు, పాత్రికేయ మిత్రులు ఇప్పుడు రాస్తే అది చూసి ఆ వాడకట్టుకు మంజూరు ఇస్తాం. మరి తీసుకొచ్చిన వాళ్ళు ఎంత గొప్పలో, ఇక్కడ ఉండి ఇంప్లిమెంట్ చేసే కౌన్సిలర్ ఎంత గొప్పలో, ఇంతకుముందు మేడం చెప్పినట్టు వాడకట్టు అక్క చెల్లెళ్ళు పెద్దలు యువకులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు మీ బాధ్యత గుర్తించిన నాడే ఈ పట్టణం బాగుంటుంది. ఇప్పుడే వచ్చినాం, పట్టుబట్టి దరూరు ఐదు వందల ఎకరాలు జగిత్యాల పట్టణంలో కలిపిన. నాకు మోరలేదు అన్నాడు. నువ్వు పర్మిషన్ ఎక్కడ తెచ్చుకున్నావు అని అడిగిన. దరూర్లో అన్నాడు. నువ్వు దరూర్లో పర్మిషన్ తెస్తావు, ఈడ మోరి అడిగితే మరి మాకు కమిషనర్ మెడికల్ కట్టియాలని నవ్వుకుంటా కోపం కాదు.